హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ఇరవై ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు ఇరవై ఐదు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కళ్ళు దించేసింది నందు సిగ్గుతో. సిగ్గుపడే నందు మోము చూస్తుంటే ప్రపంచంలో ఇంతకంటే అందం మరెక్కడా ఉండదు అనిపించింది రాజ్కి. బుగ్గల్లో ఎరుపు, వణికే పెదవులు, రాజ్ వైపు కళ్ళు ఎత్తి చూడలేకపోతోంది నందు. సిగ్గుపడుతుంటే ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అని అన్నాడు రాజ్. ఎంత అంటూ కళ్ళను టపటపా ఆర్పుతూ అంది. ఇంత అంటూ నందు పెదాలను తన పెదవులతో ముడివేశాడు రాజ్. పక్కనే కూర్చొని రాజ్ భుజంపై తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది నందు. నందు తలకు తన తలను ఆనిచ్చి పడుకున్నాడు రాజ్. కాసేపటి తర్వాత రాజ్ని పడుకోబెట్టి పక్కనే కూర్చుని చూస్తూ ఉండిపోయింది నందు. నిన్ను వదులుకోవడం కంటే ప్రాణాన్ని వదులుకోవడం సులభంగా అనిపిస్తుందిరా, నా బంగారానివిరా నువ్వు అంటూ నుదుటిపై ముద్దు పెట్టుకుంది నందిని రాజ్ని. చిన్నగా నవ్వాడు రాజ్. నువ్వింకా పడుకోలేదా అని అంది నందు. పడుకుని ఉంటే నీ మాటల్ని మిస్ అయ్యేవాణ్ణి కదా అన్నాడు రాజ్. దొంగ అని నవ్వుతూ అంది నందిని. ఎందుకే ఇంత ఇష్టం పెట్టుకుని నన్ను అంతలా దూరం ఉంచావు అంటూ అడిగాడు రాజ్. రేపు చెప్తాలే, నువ్వు ముందు పడుకో, మళ్ళీ తలనొప్పి వస్తుంది అని చిన్నగా రాజ్ తలను నిమురుతూ ఉంది. నిద్రలోకి రాజుకున్నా జారుకున్నాడు రాజ్ ప్రశాంత వదనంతో. మరుసటి రోజు ఉదయం క్రాంతి సంఘమిత్ర హాస్పిటల్కి వచ్చి రాజ్ వాళ్ళని రూమ్కి తీసుకెళ్లారు. అందరూ రాజ్ రూమ్లో ఉన్నారు. ఎందుకురా నీకు అంత ఆవేశం, ఇది ఎన్నోసారో తెలుసా క్రాంతి అడిగాడు రాజ్ని. ఎన్నిసార్లైనా ఇంతే, ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని చూస్తే నాకు అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వస్తుంది ఆవేశంగా అన్నాడు రాజ్. అరే అదే ఎందుకు, నీ గురించి నీపై ప్రాణం పెట్టుకున్న వాళ్ళ గురించి ఆలోచించవా అని అడిగింది నందిని. వీళ్ళ వైపు చూస్తున్న సంఘమిత్ర మనసులో మెదులుతున్న ప్రశ్న కూడా అదే. ఏమో, నేను అవేవీ ఆలోచించను ఆ క్షణం కోపం అన్నిటినీ దాటేస్తుంది చెప్పాడు రాజ్. ఎందుకో మేము తెలుసుకోవచ్చా అని అడిగాడు క్రాంతి. నాకున్న స్నేహితులు మీరే, మీరు కాక మీకు కాకపోతే ఎవరికి చెప్తాను అని చెప్పడం మొదలుపెట్టాడు రాజ్. నేను పదవ తరగతి చదివే రోజులు. నాకు ఒక అక్క ఉండేది, పేరు రాజేశ్వరి. ఇంజనీరింగ్ మూడవ సంవత్సరం చదువుతుండేది. కుందనపు బొమ్మ మా అక్క. అమ్మకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నేను పుట్టాక కూడా దాన్నే ఎక్కువగా చూసేది అమ్మ.
నాన్నకు అయితే గారాల పట్టి అది. నేను అందరికీ కూరలో కరివేపాకు లాంటివాణ్ణి. అక్కకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ నాకు ఎందుకు ఎందులో ఇచ్చేవాళ్ళు కాదు. అదంటే కొంచెం కుళ్ళు వచ్చేది నాకు. కానీ అమ్మ తర్వాత అమ్మలా అది చూపించే ప్రేమ ముందు ఏవీ పనికి వచ్చేవి కావు. నాకు కూడా అక్కంటే ప్రాణం. ఒకసారి ఫ్రెండ్స్తో కలిసి కాలేజీలో టూర్కని వెళ్ళింది అక్క. అక్కడ వాష్రూమ్లో స్నానం చేస్తున్నప్పుడు వాళ్ళ క్లాస్ అబ్బాయి అక్కని వీడియో తీశాడు. తర్వాత తనకు చూపించి బెదిరించడం మొదలుపెట్టాడు. వాణ్ణి ప్రేమించాలని, వాడు చెప్పినట్టు వినాలని, లేకపోతే సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేస్తానని రకరకాలుగా బెదిరించాడు. బాగా భయపడిపోయింది అక్క. ఎవరికీ చెప్పుకోకుండా తనలో తానే కుళ్ళిపోసాగింది. ఇంట్లో నాన్నకు చెప్పుంటే ఈరోజు వేరేలాగా ఉండేదేమో. ఒకరోజు రూమ్కి రావాలని, లేదంటే వీడియో అప్లోడ్ చేస్తానని డెడ్లైన్ పెట్టాడు అక్కకు వాడు. అది భరించలేక వాడి దగ్గరికి వెళ్ళలేక కాలేజ్ బిల్డింగ్ పైనుండి దూకి చనిపోయింది. అమ్మకి మతి స్థిమితం తప్పింది. తన గారాల పట్టి ఇక లేదన్న విషయాన్ని నాన్న జీర్ణించుకోలేకపోయాడు. నాకు అక్కంటే చాలా కోపం వచ్చింది. మేమందరం లేదనుకుందా? ఇంట్లో చెప్పుకోవడానికి ఎందుకంత భయపడింది? తప్పు చేసింది వాడైతే ఆ తప్పు బయట పెట్టడానికి అమ్మాయిలకు ఎందుకు అంత భయం? అమ్మను చూసుకోవడానికి నేను చదువు ఆపేయాల్సి వచ్చింది. నాన్నని కూడా నేను చూసుకోవాల్సి వచ్చింది. ఎప్పుడు ఏదో లోకంలో ఉండేవాడు నాన్న కూడా. అమ్మ అయితే పసిపాపలా మారిపోయింది. మళ్ళీ తిరిగి మామూలు మనిషి అవ్వడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. అందుకే నేను మీకన్నా నాలుగు సంవత్సరాలు పెద్దవాణ్ణి. మామూలుగా అయ్యాక అమ్మ నా దగ్గర మాట తీసుకుంది. ఏ అమ్మాయికి కష్టం వచ్చినా నీ అండ వాళ్లకు ఉండాలి. ఏ ఒక్క ఆడపిల్ల కన్నీళ్లకు నువ్వు కారణం కావద్దు అని నేను కూడా మాట ఇచ్చాను అమ్మకు. సమాజం సక్రమంగా ఉండాలంటే అమ్మాయిలకు భయాన్ని నేర్పడం కాదు, అబ్బాయిలకు వాళ్ళ బాధ్యతల్ని నేర్పించాలి. అది ఒక తల్లి చేతిలో మాత్రమే ఉంటుంది. కూతుర్ని ఎలాగైతే కాపాడుకుంటుందో అలాగే కొడుకు వల్ల ఎవరికీ ఇబ్బంది రానివ్వకుండా పెంచాలి. దురదృష్టవశాత్తు అలా ఎవరూ చేయడం లేదు. కొడుకులే క్రూర మృగాలుగా మారుతున్నారు.
చెప్పడం ముగించి చాలా భాగో భావోద్వేగానికి గురయ్యాడు రాజ్. అక్కను తలుచుకుని బాగా బాధపడ్డాడు. వెంటనే నందు సంఘమిత్ర రాజ్కి చెరొక వైపు వెళ్ళి భుజంపై తలపెట్టుకుని రాజ్ చేతిని పట్టుకుని ఏడ్చేశారు ఇద్దరూ కూడా. ఇగో ఇలాగే ఏడవద్దంటున్నా, ఎన్నిసార్లు చెప్పాను ఏడ్చే అమ్మాయిలంటే ఇష్టం ఉండదని. అలా చేసే కదా అక్క అంతదాకా తెచ్చుకుంది. తప్పు మనది కానప్పుడు నిర్భయంగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకు ఏడవడం ఆపేసి మనోధైర్యంతో సమస్యను ఎదుర్కోవాలి, తెలిసిందా? ముందు లేవండి అని కసిరాడు రాజ్ వాళ్ళ ఇద్దరినీ కూడా. వెంటనే చెంపలపై జారిన కన్నీటిని తుడుచుకొని అక్కకి అలా జరిగిందని సరికి తట్టుకోలేకపోయాం, ధైర్యంగా ఉంటాం అని మాట ఇచ్చారు నందు ఇంకా సంఘమిత్ర. రాజ్ ఆవేశపడుతున్నారు అనుకున్నారు కానీ ఆ ఆవేశం వెనుక ఇంత ఆవేదన ఉందని తెలిసింది అందరికీ కూడా ఆ రోజు. ఇక ముందు తను కూడా రాజ్ లాగే ఉండాలని నిర్ణయించుకున్నాడు క్రాంతి. ఆ రోజు అందరూ కలిసి అక్కడే వండుకొని తిని ఆ గదిలోనే పడుకున్నారు. ఉదయాన్నే రాజ్ గాయానికి డ్రెస్ చేంజ్ చేసింది నందిని. పర్వాలేదురా, తగ్గిపోయింది. ఇక మనం కాలేజీకి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా రెండు రోజులు ఉండిపోయాడు అని అన్నాడు రాజ్. ఏం కాదు, ఇంకా నీ దెబ్బ తగ్గలేదు, నువ్వు కాలేజీకి వెళ్ళడానికి వీలు లేదు అంటూ హుకుం జారీ చేసింది నందు. సరే తల్లి, వెళ్ళనులే, పోనీ మీరు వెళ్ళండి అన్నాడు రాజ్. నువ్వు నువ్వొక్కడివి ఎలా ఉంటావు, నేను వెళ్ళను, నీతోనే ఉంటాను అని అంది నందిని. పోనీలేరా, నందు నీతో ఉంటుంది, మేమిద్దరం వెళ్తాము అని చెప్పాడు క్రాంతి. ఆ మాటకు సంఘమిత్ర మొహం వాడిపోయింది. రాజ్కి సేవ చేసే అవకాశం లేకపోయినా కనీసం తనను చూస్తూ అయినా ఉండాలనుకుంది సంఘమిత్ర. సంఘమిత్ర వైపు చూశాడు రాజ్. తనకు చూస్తుంది నిజమో కాదో అర్థం కాలేదు. ఏంటి ఈ అమ్మాయి అసలు అర్థం కావడం లేదు అనుకుని చూపు పక్కకు తిప్పాడు. వెళ్ళొస్తా బావా, అక్క బావ జాగ్రత్త అని చెప్పి క్రాంతితో కలిసి వెళ్ళిపోయింది సంఘమిత్ర. చూసావా రాజ్, నిన్ను జాగ్రత్తగా చూసుకోమని నాకు చెప్తుంది, నాకు ఆ మాత్రం తెలియదా అంటూ అక్కసు వెళ్ళకగ్గింది నందు.
చిన్నదానికి ఎందుకు పట్టించుకుంటావు? తను మాట్లాడిన దాంట్లో అంత అర్థం ఉందని నాకు అనిపించడం లేదు. అనవసరంగా సంఘమిత్రని ఏమీ అనకు అని అన్నాడు రాజ్. సర్ సర్లే, తన గురించి మనకెందుకు గొడవ, నువ్వు పడుకో కాసేపు అంటూ పక్కనే వచ్చి కూర్చుంది నందు. కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం వెంటనే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని చెప్పడం మర్చిపోవద్దు. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.